Yeah dear friends, నేను మీ Mani sir, life spoken English. ఈరోజు మనం చెప్పుకున్నటువంటి ఎక్స్ప్రెషన్ పేరు ఎక్కడం. ఎక్కడం అనగానే మనందరికీ గుర్తొచ్చేవాడు క్లైంబ్. ఈ క్లైంబ్ అనేవాడు మనకి మెట్లు ఎక్కినప్పుడు యూస్ చేయం, మరి కారు ఎక్కినప్పుడు యూస్ చేయలేం. మరి కారు ఎక్కడానికి ఏమంటాం, మెట్లు ఎక్కినప్పుడు ఏమంటాం, బైక్ ఎక్కడాన్ని ఏమంటాం, కొండ ఎక్కడాన్ని ఏమంటాం, తాగింది బురక ఎక్కడాన్ని ఏమంటాం. ఈ ఎక్కడాల గురించి మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. ఫస్ట్ది బోర్డ్. ఇది ఎప్పుడు యూస్ చేస్తామంటే మన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, నువ్వు బస్సు కానీ, ట్రైన్ కానీ, షిప్ కానీ, ఎయిర్ క్రాఫ్ట్ కానీ, ఫ్లైట్ కానీ ఎక్కితే అప్పుడు ఈ బోర్డు అనే వర్డ్ యూస్ చేయొచ్చు. నెంబర్ టూ, ఏ వెహికల్ అయితే నువ్వు నిలబడి నడవడానికి ఈజీగా ఉంటుందో, నీ బాడీ నడవడానికి కూడా ఉపయోగపడుతుందో అలాంటి పెద్ద వెహికల్ అయితే కనుక నువ్వు బోర్డు అని యూస్ చేయొచ్చు. ఇప్పుడు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్, ఈ వెహికల్స్ ఎక్కడానికి ఏది యూస్ చేస్తాం? బోర్డు బదులు గెట్ ఇన్, జిఈటిఐఎన్. ఇది ఏ వెహికల్ అంటే ఇప్పుడు నువ్వు కార్ ఎక్కావు, ఇక్కడ బోర్డు అనాల్సిన అవసరం లేదు, కానీ గెట్ ఇన్ అనాలి. కార్ కానీ, జీప్ కానీ, లారీ కానీ, అలాగే ఆటో కానీ. మీరు అనొచ్చు, సార్ లారీ అన్నారు కదా, ఇది కూడా పెద్ద వెహికల్ నడవడానికి కుదురుతుంది కదా అని. నేను అనేది వెహికల్ లోపల, బయట కాదు. అంటే డ్రైవర్ దగ్గర నుంచి మనకు ప్లాట్ఫామ్ ఉంటుంది, ఆ విత్ ఇన్ the platform నడవడం కుదురుద్ది అంటే కనుక అప్పుడు బోర్డ్. బ్యాక్ లోడ్ పెట్టే ప్లేస్ కాదు, నేను నడిచేది అది కాదు, రైట్. సో ప్రైవేట్ వెహికల్స్కి ఏమో గెట్ ఇన్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి ఏమో బోర్డ్. మరి పొడుగ్గా ఎత్తుగా ఉంటాయి కదండి, వాటికి మనం యూస్ చేసే వర్డ్ క్లైంబ్. చెట్టు అవ్వచ్చు, పోల్స్ అవ్వచ్చు, టవర్స్ అవ్వచ్చు. ఇలాంటి పెద్ద వాటిని స్ట్రైట్గా ఎక్కితే, అది కూడా బాడీతో ఇలా పట్టుకొని ఎక్కితే దాన్ని మనం క్లైంబ్ అనొచ్చు. సో మన నాలుగోది ఏంటి అంటే మౌంట్. ఈ మౌంట్ అంటే ఏంటంటే మనం ఇప్పుడు స్టేజ్ ఎక్కాం, అలాగే బల్లెక్కి కూర్చున్నావు, బైక్ ఎక్కావు, నిచ్చెన ఎక్కుతున్నావు, దీన్ని క్లైంబ్ అనకూడదు. ఇక్కడ మనం చెప్పాల్సిన word mount. Yeah, she is mounting the steps, so he's mounting the ladder, my girl, my child mounted on to me, right. ఇలా చెప్పొచ్చు. Next word trek, T R E K. ఈ ట్రెక్ అంటే మీకు ఐడియా ఉంటుంటుంది, ట్రెక్కింగ్కి వెళ్ళామని చెప్పి అంటారు కదండి. నువ్వు కొండలు ఎక్కినా పర్వతాలు ఎక్కినా అప్పుడు మనం ట్రెక్కింగ్ అనొచ్చు. లాస్ట్ వన్, సో తాగింది బుర్రకెక్కింది, దాన్ని ఇంటాక్సికేట్ అంటాం అనమాట. Right, it's getting intoxicated, right, I'm feeling intoxicated, he's driving in the intoxicated state, ఇలా మనం చెప్పొచ్చు. సో సింపుల్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే బోర్డ్, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అయితే గెట్ ఇన్, ఎత్తుగా ఉన్నాయి అయితే కనుక క్లైంబ్, సో ప్లాట్ఫామ్స్ కానీ మనుషులు కానీ బైకులు కానీ ఇవైతే కనుక మౌంట్, పర్వతాలు కొండలు అయితే కనుక ట్రెక్, తాగింది ఎక్కితే కనుక ఇంటాక్సికేట్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన పేజ్ని లైక్ చేసి ఫాలో అయ్యి షేర్ చేస్తారని ఆశిస్తూ Mani sir, life spoken English. Thank you.